Welcome to our advance healing Ho'oponopono master class. ఇప్పుడు మనం మన అడ్వాన్స్ Ho'oponopono healing అయిన మన సెల్ఫ్ లవ్ గురించి ఈ యొక్క మెడిటేషన్లో మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. మీ లైఫ్లో గనక రిలేషన్స్లో ఎదురవుతున్న బ్లాకేజెస్ అన్నిటినీ హీల్ చేయడానికి మీరు రెడీగా ఉన్నట్టయితే కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది నాతో పాటు ఎగ్జాక్ట్గా ఈ వర్డ్స్ని పలుకుతూ ప్రాక్టీస్ చేయండి. ఇది ప్రాక్టీస్ చేయడానికి కంఫర్టబుల్గా కూర్చోండి, మీ బాడీని రిలాక్స్ చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ చేయండి. Are you ready? Ready అయితే show me thumbs up. Thank you. కంఫర్టబుల్గా కూర్చోండి, బాడీని రిలాక్స్ చేయండి, బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. గుండె మీద చెయ్యి పెట్టుకోండి. మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. మీ బాడీలోకి ఒక కాంతివంతమైన వెలుగు మీ శ్వాస తీసుకునేటప్పుడు రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. I'm sorry my body. నాతో పాటు ఎగ్జాక్ట్గా లౌడ్గా చెప్పండి. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నేను తీసుకున్న యాక్షన్స్ వల్ల, నేను తీసుకోని యాక్షన్స్ వల్ల నీకేదైనా ఎప్పుడైనా ఇబ్బంది కలిగినట్లయితే దయచేసి నన్ను క్షమించు. I'm sorry my body, please forgive me. ఈ ప్రపంచంలో ఎవరైనా ఇబ్బంది పెట్టారంటే నిన్ను అందరికన్నా ఎక్కువగా నా మాటల ద్వారా, నా బిహేవియర్ ద్వారా చాలాసార్లు నేను నిన్ను ఇబ్బంది పెట్టాను. దయచేసి నన్ను క్షమించు. I'm sorry, please forgive me. దయచేసి నన్ను క్షమించు. I'm sorry my body. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల చాలాసార్లు నువ్వు ఇబ్బంది పడ్డావు. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. Please forgive me.
Please forgive me. Thank you my body, thank you so much. ఒక అద్భుతమైన లైఫ్ని నాకు చూడడానికి, నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you my body. నా లైఫ్లో నేను ఎంతో ప్రశాంతంగా, యాక్టివ్గా ఉండగలుగుతున్నానంటే అది నీ సపోర్ట్ వల్లే. I love you my body, I love you, I love you. నేను నీకు ఏ రోజు చెప్పలేదు, ఏ రోజు కనెక్ట్ అవ్వలేదు. I'm sorry my body. I love you, I love you, I love you my body, I love you. ఒక అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు I love you so much my body, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. నా లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ పరంగా, నా హెల్త్ పరంగా ఉన్న ఇష్యూస్ పరంగా, నా రిలేషన్స్లో ఎదురవుతున్న ఇష్యూస్ పరంగా, నా కెరియర్లో ఎదురవుతున్న బ్లాకేజెస్ పరంగా, నా మనీ బ్లాకేజెస్ పరంగా, నా ఎమోషన్స్ పరంగా, నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me. Thank you, thank you so much. I love you, I love you my body, I love you, I love you. I'm sorry my body. నా లైఫ్లో ఉన్న దాంట్లో నేను ఏ రోజు కూడా ఫోకస్ చేయలేదు. Thank you my body. నాకు అద్భుతమైన హెల్త్ని ఇచ్చినందుకు thank you so much. Thank you my body. నాకు అద్భుతమైన రిలేషన్స్ ఇచ్చినందుకు thank you so much. I'm sorry my body, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you అమ్మా, నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much.
Thank you నానా, thank you so much. నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you universe, నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you my body, ప్రతిరోజు నాకు సపోర్ట్ చేస్తూ నువ్వు అద్భుతంగా గ్రో అయినందుకు thank you so much. I love you my body, I love you, I love you so much, I love you, I love you. మీ లైఫ్లో మీరు చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ నిన్ను చూస్తూ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ రిలేషన్స్లో మీ అమ్మ నాన్నలు కావచ్చు, మీ గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, నిన్ను చూస్తున్నప్పుడు ఎంత ఆనందంగా, ఎంత యాక్టివ్గా, ఎంత రిలాక్స్గా ఫీల్ అయ్యారో ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళ ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. ఎస్, మీరు ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు మీ పేరెంట్స్ యొక్క ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. మిమ్మల్ని చూడడానికి మీ ఫ్యామిలీలో, మీ రిలేషన్స్లో అందరూ వస్తూ మిమ్మల్ని చిన్నప్పుడు ఆ బుజ్జి బుజ్జి ఆ చిన్ని ఫేస్ అయినా మిమ్మల్ని చూస్తూ వాళ్ళ ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. Very good, thank you. మీరు ఫస్ట్ టైం మీరు అమ్మ అని పిలిచినప్పుడు మీ మదర్ యొక్క ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. మీరు ఫస్ట్ టైం నడిచినప్పుడు మీ పేరెంట్స్ యొక్క ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. మీరు ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు మీ పేరెంట్స్ యొక్క ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. మీరు డే వన్లో మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు మీ పేరెంట్స్ యొక్క మీ యొక్క ఆనందాన్ని గమనించండి. మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ని గుర్తొచ్చినప్పుడు మీ ఫేస్లో ఆ ఆనందాన్ని గమనించండి. ఎస్, మీ లైఫ్లో మిమ్మల్ని స్కూల్ ఏజ్ టైంలో చాలా ఇష్టపడ్డా, మీరు చాలా ఇష్టపడ్డా మీ టీచర్స్ని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Yes, మీరు ఒక టీచర్సు ఎటువంటి స్వార్థం లేని స్వచ్ఛమైన ప్రేమను మీ పరంగా చూపుతున్న ఆ సన్నివేశాన్ని, ఆ సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకోండి.
Thank you. Me first crush, me first క్రష్ని గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత రిలాక్స్గా ఉన్నారు. మీ కాలేజ్ ఏజ్ టైంలో మీ యొక్క ఆనందాన్ని గమనించండి. I love you my body. నా లైఫ్లో చాలా పాజిటివ్ ఉన్నాయి. I'm sorry my body, నేను ఏ రోజు కూడా గుర్తించలేకపోయాను. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you for the love I have. Yes, నేను thank you for the love I have అన్నప్పుడల్లా మీ లైఫ్లో ఉన్న మిమ్మల్ని ఇష్టపడ్డ ఆ సన్నివేశాలు అన్నిటినీ గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. I love myself. I love you. Thank you for the love I have. I love myself. I have. Thank you for the love I have. I love myself. I have. మీరు అద్భుతమైన లైఫ్లో I love you. మీ అద్భుతమైన లైఫ్లో మీరెంతో పాజిటివ్గా, ఎనర్జీగా మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారు. మీ యొక్క ఎనర్జీ చాలా హైలో ఉండడం వల్ల మీరెంతో యాక్టివ్గా మీ సెల్ఫ్ లవ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. ఎస్, ప్రతి ఒక్కరూ గుండె మీద చేపెట్టుకోండి. ఈ రోజు నుండి నన్ను ఎవరు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, నాతో ఎవరు ఉన్నా లేకపోయినా, నేను హండ్రెడ్ పర్సెంట్ నా సోల్తో కనెక్ట్ అవుతున్నాను. I love you my body. I love you. I love you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I love you.
ఎస్, నన్ను ఎవరు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నాతో నేను కనెక్ట్ అవుతాను. Thank you universe, నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you universe, నాకు అద్భుతమైన సోల్ని ఇచ్చినందుకు thank you so much. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాకు లైఫ్ పర్పస్ని, నాకు సోల్ పర్పస్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I love you my body. I love you. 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 నా రిలేషన్స్లో ఉన్న ఇష్యూస్ పరంగా, రిలేషన్స్ పరంగా నాలో ఉన్న బ్లాకేజెస్ పరంగా, నా వైఫ్ అండ్ హస్బెండ్తో కావచ్చు, మీరు మీ లైఫ్లో ఎవరైతే ఆ పర్సన్ యొక్క పేరుని గుర్తు తెచ్చుకోండి. నేను ఎవరితో కూడా కనెక్ట్ కాలేకపోయాను, దయచేసి నన్ను క్షమించు. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ పరంగా నేను ఎవరిపైన ఫోకస్ అనేది చేయలేకపోతున్నాను. నేను ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నాను. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I love you my body. I love you. I love you. నా రిలేషన్స్లో ఎదురవుతున్న బ్లాకేజెస్ పరంగా నాలో ఉన్న బ్లాకేజెస్ అన్నిటినీ నేను వదిలేయడానికి రెడీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I love you. I love you. Very good. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, మీ రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes and slowly slowly open your eyes. Yes, thank you. I love you all. Yes, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాస్టర్ క్లాస్కి అటెండ్ అవుతూ హోపోనోపోనో గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and register now and implementation చేయండి. మాస్టర్ క్లాస్కి రండి. మాస్టర్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. I love you all. I'm sorry, please forgive me. Thank you. I love you.